నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈద్ సెలవుల తర్వాత మనం చూసుకుంటే కువైట్ దేశం మోగబోయిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఈద్ సెలవుల తర్వాత పాఠశాలలకు కానీ ఆఫీసులకు కానీ కువైటీ ప్రజలు, ప్రవాసులు పెద్ద సంఖ్యలో వస్తారనుకుంటే ప్రవాసులు వచ్చినా సరే కానీ కువైటీలు రాలేదని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ ఈద్ సెలవుల తర్వాత నిశ్శబ్దంగా ఖాళీగా ఉందని చెప్పేసి, పార్కింగ్ స్థలాలు ఖాళీగా ఉన్నాయి. చాలామంది ఉద్యోగులు తమ యొక్క ఈద్ సెలవులు మరియు వారాంతపు సెలవుల మధ్య విలీనం చేయడానికి వాళ్ళ యొక్క సెలవులు వాళ్ళే పొడిగించుకొని నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి, బుధవారం ప్రభుత్వ కార్యాలయాలలో ఈ పరిస్థితి ఉందని చెప్పేసి, దాదాపు 50% మంది ఉద్యోగులు డ్యూటీలకు రాలేదని చెప్పేసి, వర్క్ ఫ్లో సజావుగా మిగతా ఉద్యోగులు చూసుకున్నారు. ఉద్యోగులు తరచుగా మనం చూసుకుంటే మెడికల్ లీవులు పెడుతూ ఉన్నారని చెప్పేసి, మెడికల్ లీవ్ పెట్టినప్పుడు సాధారణంగా సెలవులు మంజూరవుతాయి. ఈ సెలవులు మనం చూసుకుంటే చాలామంది విదేశాలకు వెళ్ళారు. అలాగే ఇంకొక 2 రోజులు సెలవులు పెడితే శుక్రవారం, శనివారం ఈ 2 రోజులు కూడా కలిసి వస్తుంది అని చెప్పేసి చాలామంది సెలవులు పెట్టేశారని చెప్పేసి దాదాపు 50% మంది ఉద్యోగులు రాలేదు. ముఖ్యంగా పాఠశాలల్లో చూసుకుంటే పరిస్థితి మరింత దారుణంగా ఉందని చెప్పేసి 95% మంది పాఠశాలలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి, హాజరు శాతం కేవలం 5% మాత్రమే ఉన్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ సెలవులు అయిపోయిన తర్వాత రెట్టించిన ఉత్సాహంతో కువైటీ ప్రజలు ఉద్యోగానికి కానీ పిల్లలు పాఠశాలలకు హాజరవుతారనుకుంటే కానీ కువైట్ అధికారులకు పెద్ద శాఖ అన్నమాట. ఈ సెలవులు అయిపోయినా సరే కానీ డ్యూటీలకు పాఠశాలలకు రాలేదు. ప్రస్తుతం కువైట్లో ఇటువంటి పరిస్థితి నెలకొందని చెప్పేసి, కువైట్లో పాఠశాలలు 159 రోజులు మాత్రమే పనిచేస్తాయి. మళ్ళీ ఇలా సెలవులు పెట్టడం వల్ల పిల్లల భవిష్యత్తు దెబ్బతింటూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ రేపటి నుంచి అన్ని కార్యాలయాలు, అన్ని స్కూల్స్కు కువైటీ ప్రజలైతే తప్పకుండా హాజరవ్వాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.